ఏంది?
తెలియదని చెప్పి వాడే అన్నాడు.
నువ్వు ఏడ్చి మళ్ళీ ఇంకా మమ్మల్ని ఎక్కువ బాధ పెట్టకు.
బండి సరిగ్గా నడపకపోతే నేను 100 సార్లు మొత్తుకుంటా, చూసి నడపండి చూసి నడపండి అని. నీకేమనిపించదు, నాకేమన్నా అయినప్పుడు నీకు తెలుస్తుంది. ఏమన్నా అయ్యుంటే,
ఏం కాలేదు ఎప్పుడు.
అదే ఏమన్నా అయ్యుంటే చెప్పు తెగ వరకు కొట్టేదాన్ని అప్పుడు అందరినీ. చెప్పినోడు బాగానే ఉన్నాడు, చేసినోడే కదా ఊడ్చింది. ఇట్లాంటివి చేస్తే అందరికీ కోపం ఉంటుంది, నాకు కూడా ఉంది. ఎవరిని ఏమనలేను కాబట్టి నోరు మూసుకొని ఉండాల్సి వస్తుంది. అయితే ఎవరేం మాట్లాడినారు, రెచ్చగొడితే రెచ్చిపోతావు ఇట్లా. నేను నువ్వు సింగిల్గా ఉన్నప్పుడు చేసుకోవాల్సింది, అసలు లవ్లో ఉన్నప్పుడు ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ? ఇది ప్రసాద్ గానికి ravi ki accident ayindhi.
అయితే గాయస్ ఇప్పుడు మా అమ్మకైతే చెప్తున్నా, నాకైతే మస్తు భయం అవుతుంది, ఇదంతా నా వల్లనే అయింది. సరే అయితే పైకి పోదాము,
బాగా మేము ఉన్నాం కదా, ఏం కాదు, చేసింది మేము, నువ్వు చెప్తున్నావు.
నాకు మీరు ఉన్నారనే భయం రయ్యా చెప్తున్నా.
ఏం కాదులే,
వాడికి మీకు ఏమైందని బాధ కాదురా, మామ ఏమంటాడని బాధ.
రే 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 నిజంగా రా, నా వల్ల తాకినాయి రా, అట్లెందుకు బాధరా నాకు,
ఏం లేదు,
మీకు అదే అర్థమవుతుందిరా మాకు. మామ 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 ఏమంటాడు మామ ఏమంటాడు అని. ఏం కాలేదురా భయ్ వీళ్ళకి.
ఏం కాదులే అమ్మా, చిన్న దెబ్బలు తగినాయి అంతే. బట్ కొడితే కొడతాడు అని తప్పు అర్థం చేసుకుంటాడు.
భయం అవుతుంది రా రే.
నడవలేను.
ప్రసాద్
నువ్వు పట్టుకోరా,
నువ్వు నన్ను నేను పట్టుకుంటా.
జాగ్రత్తరా.
కొంచెం రాముడు ప్రసాద్.
నాకు భయం అవుతుందిరా.
కాలు మెల్ల పైన పెట్టుకో.
ఏమైందన్నా?
యాక్సిడెంట్ అయిందిరా.
ఓకే తిన్నావా?
హలో
తిన్నావా?
రైటే.
నమస్తే, వనకం అందరికీ నమస్తే. అరే తిన్నా.
తిన్నావా?
ఏం వీడియోస్?
ఒకసారి బయటికి వస్తావా?
బయటికి రా ఒకసారి,
ఓపిక లేదా? నేను రా.
ఒక్కసారి
ఎందుకు మళ్ళీ దీపం ఏమైనా ఉన్నది అట్లనా?
దా ఒకసారి బయటికి అయితే రా.
దా.
ఏ మీరు ఉన్నట్టుండి భయపెట్టే పనులు చేస్తారా?
దా దా ఒకసారి.
దా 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 దా.
భయం అవుతుంది నాకు మీరు అట్లా చెప్తే.
భయపడట్లే.
ఏంది ఇది?
కింద పడ్డా.
ఎట్లా
బైక్ నుంచి కింద పడ్డా.
ఎట్లా పడ్డారు?
పోతుంది.
ఏడ తిరగబడ్డారు?
జస్ట్ మాసింది, అదే చిన్న దెబ్బ తాకింది.
ఇట్లా ఎట్లా అయింది కిరణ్?
నా వల్లనే.
అన్ని నీ వల్లనే అంటావు, సైలెంట్ గా కూర్చుంటావు. చెప్పురా,
బండి స్టంట్లు చేసుకుంటా కింద
ఏం చేసినావు?
బండి స్టంట్లు
ఎవరు చేయమన్నారు అది?
వాడే చేస్తాడు. నేను చేస్తుంటే నేను చేస్తా నేను చేస్తా, నీకు శాసనం తెలియదు అని చెప్పి వాడే అన్నాడు.
ఏం కాలేదులేవే నువ్వు ఏడ్చి మళ్ళీ నొప్పి ప్లీజ్. ఇప్పటికే నొప్పి వస్తుంది.
మళ్ళీ ఇట్లానే చేస్తారు మీరు, ఎందుకు ఏమో.
కావాలని చేయలేదే.
అది అనుకున్నా మళ్ళీ ఏదో జరగాలని ఉంది, జరిగింది అంతే. ఇంకా నువ్వు ఏడ్చి మళ్ళీ ఇంకా మమ్మల్ని ఎక్కువ బాధ పెట్టకు, ఓకేనా?
ఇప్పటికే బాధతో వస్తున్నాం పొట్టి, ప్లీజ్.
ఎవరిని అడిగి చేసిరా బండి? బండి సరిగ్గా నడపకపోతే నేను 100 సార్లు మొత్తుకుంటా, చూసి నడపండి చూసి నడపండి అని.
ఇప్పుడు ఏం కాలేదు కదా, ఎందుకంత?
ఏం అనిపించదు నీకు? నీకు అసలు ఒక ఫీలింగ్ ఏమి ఉండదు కదా, నీకేం అనిపించదు. నాకేమన్నా అయినప్పుడు నీకు తెలుస్తుంది.
నేను చేస్తుంటేనే నీకు చేతనైతేలే, నేను చేస్తా అని చెప్పి తీసుకున్నాను. నేను తర్వాత కూడా చెప్పిన వద్దురా వద్దురా అని.
మామ ఏడున్నాడు తెలుసా? మామకి
నాకు తెలియదు ఇంకా.
చేయి, ఫోన్ చేయరా మరి.
ఒకటి భయం అవుతుంది నాకు.
అయితే భయం అవుతుంది, ఎందుకు భయం? ఫోన్ చేయమా? చేయరా, ఫోన్ చేయి. నువ్వు చేస్తానని చేయమంటావా?
భయం అవుతుంది పొట్టి, వద్దు పొట్టి, వద్దు, నాతో అవుతలేదు, వద్దే చెప్తున్నా నాయన.
నువ్వు చేస్తానని చేయమంటావా?
పొట్టు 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 వద్దు పొట్టి, ప్లీజ్ పొట్టి.
నాకు
భయం అవుతుంది, వద్దు వద్దు సిస్టర్.
ఏం కాదులేరా, చిన్న దెబ్బలే కదా, ఎందుకు భయపడుతున్నావు?
హలో మామ, ఏడున్నావు? ఏడున్నావు మామ? ఇది ప్రసాద్ గానికి ravi ki accident ayindhi. ఏమో తెలియదు, ఇప్పుడు వచ్చిర్రు రూమ్కి. కిరణ్కి ఏం కాలేదు. కిరణ్ అడిగితేనేమో ఏదో బైక్ స్టంట్లు చేసినాం అది ఇది అని చెప్తున్నాడు. ఒకసారి నువ్వు రూమ్కి రా, ఇలా ఒక మాటలతో చెప్తే అసలు అర్థమే అవుతలేదు ఏం చెప్తున్నాడు.
ఇప్పుడు వాడు ఎందుకు చేసినాడు?
కాదురా, బండి నువ్వు మంచిగా తీసుకుపోతున్నా కిరణ్ అట్లా కాదు, 100 సార్లు చెప్తా. ఇప్పుడు ఏమన్నా అయ్యి ఉంటే చెప్పు.
నేను వద్దంటున్నా, వచ్చిన కొట్టాడు.
నువ్వు చేస్తే వాళ్ళు కూడా చేస్తారు కదా.
అప్పటికి వాడు అంటూనే ఉన్నాడు, అయ్యి నువ్వు చేయలేవురా నువ్వు చేయలేవురా అని.
ఎవరు?
వీడు.
ఎందుకు కిరణ్ రెచ్చగొట్టుడు ఎందుకు వాళ్ళని? వాళ్ళకి రాకపోతే వదిలేయాలి కదా.
నేను రెచ్చగొట్టలే పొట్టి, నీకు చేయనీకి రాదు వద్దు అని చెప్పినా నేను.
అబ్బాయి అబ్బా,
ఎందుకు రావమ్మా?
కాదే పెయిన్ వస్తుంది కొంచెం, ఇట్లా ప్రెస్ చేసి పోయిద్దే.
పెయిన్ వస్తే ప్రెస్ చేస్తారు ఎవరన్నా?
అవును ఇట్లా వైప్ చేస్తారే, వైప్ చేస్తే
ఏం చెయ్యకు, ఉంచు అట్లా. పోయిరు కదా హాస్పిటల్కి, ఏం చెయ్యకు అట్లా ఉంచు. చేసిందంత చేసి చేతులు కాళ్ళు పట్టుకొని కూర్చున్నారు ఇద్దరు. ఏమన్నా అయ్యుంటే,
ఏం కాలేదు ఇప్పుడు.
అదేమన్నా అయ్యుంటే
ఏదో
చెప్పు తెగ వరకు కొట్టేదాన్ని అప్పుడు అందరినీ. చేసే ముందు ఉండాలి కిరణ్ ఇవన్నీ. అలాంటివి చేస్తే కింద పడతారు, అలాంటివి ఏం లేవా? మీరే భూమి మీద ఉన్న రైడర్లు మీరే కదా, గొప్ప రైడర్లు మీరు. రైడ్ చేసి ఇప్పుడు దేశాన్ని ఉద్ధరించాలి.
వాడు ఇంకా భయపడుతున్నట్టుగా తిట్టకుండా అయిపో సరేనా?
నీకు ఒక చెయ్యకు పొట్టి, మళ్ళీ కాల్ ఎందుకు చేస్తున్నావు అమ్మ? కొడుతుంది.
లేదు మీకు కొడితేనే ఒక్కోసారి ఒకసారి తెలివి వస్తుంది. మాటలతో చెప్తే ఎవ్వరు మాట ఎవ్వరు ఏది వినరు. నువ్వు చెప్పినవంట ఈయన పోయి స్టంట్లు చేసిండంట, ఆయన తగిలించుకుండు ఈయన తగిలించుకుండు. చెప్పినోడు బాగానే ఉన్నాడు, చేసినోడే కదా ఊసింది.
నేను చెప్పలే పొట్టి, నేను చేస్తుంటే నీకు శాతం అయితే లేదు, నేను చేస్తా దాది అని వాడే అన్నాడు. అరే మీతో కాదురా అంటే కూడా వినలేరు. వాడు ఇంకా ఇది చేస్తా అంటే నేను వెనకాల కూర్చుంటా అని చెప్పి వాడు కూర్చుండు. మామ ఫోన్ చేసి
చేస్తున్నా. అంత ఎట్లా తగిలి భయ్యా, ఎంత పడ్డారు మీరు?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
మరి లేపరేంది రమ్మని చెప్తే?
వాడికి మస్తు కోపం మీద ఉంటాడు పొట్టి.
వస్తున్నట్టు ఆల్రెడీ.
కోపం అందరికీ ఉంటుంది, ఇట్లాంటివి చేస్తే అందరికీ కోపం ఉంటుంది, నాకు కూడా ఉంది. ఎవరిని ఏమనలేను కాబట్టి నోరు మూసుకొని ఉండాల్సి వస్తుంది. మామా ఏడా మామా,
వస్తున్నా వస్తున్నా, ఒక 10 నిమిషాలు వస్తున్నా. నేను మీటింగ్లో ఉన్నా చిన్న మీటింగ్లో, ఒక 10 నిమిషాలు వస్తున్నా.
కొంచెం తొందరగా.
బయలుదేరుతున్నా, బయలుదేరుతున్నా.
నీకు తెలివిలేదా రవి?
నాకేం తెలుసు ఎట్లా అవుతుందని.
అనుకోని కదా అసలు ఎట్లా పోయి జరిగిపోయింది.
అసలు చెయ్యాల్సిన అవసరం ఏమొచ్చిందంత?
మామూలుగా రీల్ చేద్దామని పోయినాము, అది అనుకోకుండా ఈ మధ్యలో వచ్చినాయి మాటలు. ఆ మాటల వల్ల ఇట్లా జరిగింది.
అయితే ఎవరేం మాట్లాడినారు? రెచ్చగొడితే రెచ్చిపోతావు ఇట్లానే.
మీరు అన్ని
చీదు దెబ్బ బాధ కంటే నువ్వు ఏడ్చే బాధ ఎక్కువ ఉంది ఇంకా. అర్థం చేసుకో.
ఏమన్నా అయితే ఎవరు రా చూసేది చెప్పు.
ఏం కాలేదు కదా. ఏడ్చలే.
నువ్వు మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఏడ్చి మమ్మల్ని ఇంకా బాధ పెట్టకు ప్లీజ్.
నవ్వు వస్తుందా ఇట్లా అయితే? నువ్వు చెప్పడం బాగుంది, ఏడ్చి బాధ పెట్టక ఏడ్చి బాధ పెట్టకంటే అంత అయితే నవ్వు వస్తుందా ఎవరికన్నా?
వాడు భయపడుతున్నాడు ఫస్ట్ అని జర ఏదో ఒకటి చెప్పానికి. మామ వస్తే కొడతాడని భయపడుతున్నాడు.
ఎవరికి ఏం చెప్పను, కొట్టని కొట్టించుకొని ఏమన్నా కానీ నాకు అనవసరం అవన్నీ.
ఏం మాట్లాడుతున్నావే?
చేసే ముందు ఉండాలి తెలివంత, ఎందుకు చేసినా ఇట్లా చెయ్యొచ్చా లేదా, ఏమన్నా అయితే ఏంది అని.
అనుకోకుండా అయిపోయింది
నువ్వు సింగిల్గా ఉన్నప్పుడు చేసుకోవాల్సింది, అంత లవ్లో ఉన్నప్పుడు ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ? మామ వస్తాడు, ఆయనకి ఏం ఆన్సర్ ఇస్తాడో ఇయ్యని నువ్వు.
కిరణ్. ఏం కాదురా కిరణ్, కిరణ్ ఏం కాదులే చెప్తాను.
పెద్దవాడు.
ఎట్లయింది? జస్ట్ స్కిడ్ అయిపడదాం మనం.
ఇప్పుడు నాకేం చెప్పిర్రో అది చెప్పు ఫస్ట్.